ఈ సందర్భంగా బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి విలువైనటువంటి ప్రభుత్వ వంక, వాగు, చెరువు, రస్తా, అసైన్డ్ దేవాదాయ, ఈనా, వక్ఫ్ బోర్డు ఏ ఒక్క భూమి వదలకుండా ఆక్రమించి అమ్ముకుంటున్నటువంటి వైకాపా నాయకుల భూ కబ్జాల పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ నిర్వహించి ఆ స్థలాలను పరిరక్షించి అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఇంటి స్థలాల కోసం, సాగు భూమి కోసం, ప్రజా ప్రయోజనాల కోసం కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దశాబ్దాల తరబడి నివాసం ఉంటున్నటువంటి పేదల ఆవాసాలకు పట్టాలు ఇచ్చి వాళ్లకు పక్కా గృహాలు మంజూరు చేసి మౌలిక సదుపాయాలు కల్పించాలని కూడా డిమాండ్ చేస్తూ ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాం. పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఏం చెప్తా ఉన్నారంటే ఇండ్లు ఇస్తాం, ఇంటి స్థలం ఇస్తాం, రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్ ఇస్తాం, వాటితో పాటు మౌలిక సదుపాయాలైనటువంటి రోడ్లు, కాలువలు, వీధి లైట్లు, 24 గంటలు నీళ్లు అందిస్తామని చెప్పి మాటలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆచరణలోకి వచ్చేటప్పటికీ అమలుకు నోచుకోకపోగా విలువైన ప్రభుత్వ స్థలాలన్నీ కూడా అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. దానికి అధికార యంత్రాంగం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులకు కొమ్ము కాసేటటువంటి ట్రెండ్ నడుస్తా ఉంది. ఇవాళ బద్వేలు నియోజకవర్గంలో మొదలు పెడితే కలసపాడు నుంచి మొదలు పెడితే అట్లూరు మండలం వరకు, ఇవాళ గోపవరం నుంచి బి కోడూరు వరకు ఏ మండలంలో చూసినా కూడా వాళ్ళ వైసీపీ నాయకులు భూములు కబ్జా చేసేటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కాశీనాయన మండలంలో శ్రీనివాసులు రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఎక్కడో హైదరాబాద్ లో ఉంటాడు ఆయన. వందల ఎకరాలు ఆక్రమించుకు సావిశెట్టిపల్లిలో శ్రీనివాసులు అనే వ్యక్తి వందల ఎకరాలు ఆక్రమించుకుంటాడు. కలసపాడు మండలంలో గురువిరెడ్డి అండ్ బ్యాచ్ ఆక్రమించుకొని చుట్టూరు ఫెన్సింగ్ చేసుకుంటారు. పోరుమామిళ్ల మండలంలో విలువైన స్థలాలు ఆక్రమించుకున్న ఇవాళ గోపవరం మండలంలో అనేకమైనటువంటి గోపవరం తహసీల్దార్ కార్యాలయం ముందరే ఆక్రమించుకుని అమ్ముకుంటా ఉంటే చోద్యం చూస్తా ఉన్నారు. ఇవాళ బద్వేలు మండలంలో మడకలవారిపల్లి నుంచి కొత్తపల్లి వరకు ఎక్కడ చూసినా కూడా భూములను చుట్టూరు ఫెన్సింగ్ వేసుకుంటా ఉన్నారు. అట్లూరు మండలంలో ఈ రోజు ఒకరి పేరుతో రేపు ఒకరి పేరుతో ఆన్లైన్ మార్చుకునేటువంటి ట్రెండ్ నడుస్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ వైసీపీ 5 సంవత్సరాల కాలంలో, జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో ఎక్కడ చూసినా కూడా భూ కబ్జాలు, భూ కబ్జాల పైన మాట్లాడినటువంటి వాళ్ళను, ప్రశ్నించేటటువంటి వాళ్ళపైన కేసులు పెట్టడం, జైలు పంపడం కాదు కూడదంటే కడప లేకపోతే ప్రొద్దుటూరు లాంటి ప్రాంతాలలో, బద్వేలు లాంటి ప్రాంతాల్లో పట్టా పగలే హత్యలు చేసేటటువంటి ట్రెండ్ నడిచినటువంటి దౌర్భాగ్య స్థితిని మనం చూస్తా ఉన్నాం. ఈ క్రమంలో ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి అరికట్టాల్సినటువంటి పాత్ర నుంచి పక్కకు తప్పుకొని ఏకకాలంలో 3 చట్టాలు రీసర్వే పేరుతో ప్రొహిబిటెడ్ యాక్ట్ ఏదైతే నిషేధిత భూముల జాబితాలో ఉండడానికి కావలసినటువంటి చట్టం 22A act ఏదైతే ఉందో దాన్ని చట్ట సవరణ చేయడం, దాంతో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి ఈ 3 చట్టాల మాటల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల చేతిలో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల చేతుల్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా కబ్జాదారుల చేతుల్లోకి మార్చుకోవడానికి ఇల్లీగల్ లీగలైజ్ చేసుకోవడానికి కావలసినటువంటి కుట్రలు, కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు తిప్పి కొట్టినటువంటి నేపథ్యంలో అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం నేతృత్వంలో అయినా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ప్రధానంగా బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి విలువైనటువంటి భూములను పరిరక్షించాలా, అర్హులైనటువంటి పేదలందరికీ పంపిణీ చేయాలా, అదేవిధంగా దశాబ్దాల తరబడి నివాసం ఉంటున్నటువంటి వాళ్ళకి ఇంటి పట్టాలు ఇవ్వాలి. అట్లా కాకుండా ఆక్రమించుకొని కబ్జా చేసినటువంటి నాయకుల జోలికి పోకుండా పేదలు 2 సెంట్ల జాగాలో గుడిసె వేసుకుంటే పోలీసులు, రెవెన్యూ వాళ్ళు వచ్చి ఆగ మేఘాల మీద గుడిసెలు పీకేసి కేసులు పెట్టడం అనేటువంటి దాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ చిన్నపాటి ఉద్యమంతో ఆగిపోతుంది అని చెప్పి అనుకోవద్దు. పేదల జోలికి వస్తే ఈ బద్వేల్ ఆర్డీఓ కార్యాలయాన్ని నిరవధికంగా ముట్టడిస్తాం. ఉంటే భూమి తల్లి ఒడిలో ఉంటాం, లేకపోతే జైల్లో ఉండడానికైనా భారత కమ్యూనిస్టు పార్టీ సిద్ధంగా ఉంటుందని చెప్పి భూ పరిరక్షణ కోసం భారత కమ్యూనిస్టు పార్టీ పేదల పక్షాన నిరంతరంగా పోరాటం కొనసాగిస్తామని చెప్పి ప్రజాప్రతినిధులు, అధికారులు ఆ వైపు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.